అవును, అందరూ కూడా కొంచెం టేక్ your seats please. ముందు చేసు. ఎక్స్ అఫీషియో మెంబర్ ఈటల రాజేందర్ గారు మాట్లాడుతా అన్నారు, ఎందుకంటే మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి.
ఒక 5 నిమిషాలు.
మాట్లాడండి.
హానరబుల్ మేయర్ గారు, honourable ex officio members, honourable corporators, officials అందరికీ నమస్కారం. మేయర్ గారు, నేను ఒక 4-5 సూచనలు చేయడానికి కోసం మీ పర్మిషన్ అడిగిన. అందులో మొట్టమొదటి సూచన ఏంటంటే, మొన్న మీరు జిల్లా డెవలప్మెంట్ కమిటీ మీటింగ్కి వచ్చారు. అక్కడ డబుల్ బెడ్రూమ్ల గురించి బాగా చర్చ జరిగింది. సరే, ఆ రోజు మాట్లాడే అవకాశం దొరకలేదు. అర్బన్ పావర్టీ రూరల్ పావర్టీ కంటే ఎక్కువ ఉంది మేము చూస్తున్న క్రమంలో. మీకు తెలుసు, రూరల్ ఏరియాలో ఉపాధి లేకపోతే పుట్ట చేత పట్టుకుని వస్తారు. వాళ్ళందరికీ అడ్డా హైదరాబాద్. అది ఓల్డ్ సిటీయా న్యూ సిటీయా తేడా లేకుండా. నా సూచన ఏంటంటే, ఈ డబుల్ బెడ్రూములు కాన్సెప్ట్ గొప్పగానే ఉంది, కానీ ఈ డబుల్ బెడ్రూములు ఎక్కడో తుర్కపల్లిలో, ఎక్కడో అలియాబాద్లో కట్టి చార్మినార్ వాళ్ళకి ఇవ్వడం వల్ల, ఎక్కడో ఉన్నటువంటి చంద్రాయనగుట్ట వాళ్ళకి ఇవ్వడం వల్ల, వాళ్ళు అక్కడ పండ్లు అమ్ముకొని బతికేవాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికేవాళ్ళు, నాలుగిళ్లలో పని చేసుకొని బతికేవాళ్ళు, వాళ్ళు అక్కడికి పోవాలంటే వీళ్ళ ఉపాధి పోతుంది మేడం. అందువల్ల నేను నా సూచన ఏంటంటే, మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా ఈ సూచన చేశారు. ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకి ఆ నియోజకవర్గంలోనే తప్పకుండా డబుల్ బెడ్రూమ్ వాళ్ళ సొంత జాగలలో కానీ లేదా ల్యాండ్ అక్వైర్ చేసి ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను, నెంబర్ 1. రెండవది ఏంటంటే, ఈ పేదలకి ఇల్లు అనగానే ఇంత కాస్ట్లీ ల్యాండ్ ఇస్తామా అని చెప్పి మనకు ఎందుకో మెంటల్గా బ్లాక్ ఉంటుంది. పేదలకు ఇల్లు కట్టించేటప్పుడు ఎట్లన్నా మన అపార్ట్మెంట్స్ కట్టిస్తున్నాం కాబట్టి మంచి విలువైన ల్యాండ్స్ పేదలకు ఇవ్వడం నష్టం కాదు. కాబట్టి ప్రభుత్వ పరంగా ఎక్కడ విలువైన భూములున్నా లేదా అక్వైర్ చేసే చేసైనా ఇవ్వాలి తప్ప బయటికి పంపొద్దని చెప్పి ఒక సూచన చేస్తున్నాం. దీంట్లో మేము ప్రాక్టికల్ చూసింది ఏంటంటే, ఇవాళ మేము చూస్తున్నాం మొత్తం కట్టిన వాటిని సగం కూడా డిస్ట్రిబ్యూషన్ కాలేదు, మీకు తెలుసు. 3 ఏళ్ళు అవుతుంది, అవంతా చర్చ చూసింటాం. ఇవాళ వాళ్ళు పాపం సండే సండే వస్తుంది తప్ప వాళ్ళు అక్కడ ఎవరు ఉండలేరు. అంటే ఎడారిలో ఉన్నట్టున్నారు మేడం. వాళ్ళకు ఒక వ్యవసాయ పనులకు పోవడానికి లేదు. ఎప్పుడన్నా డీసీఎంలు వచ్చి ఎక్కించుకొని పోతే పని తప్ప వాళ్ళకు రెగ్యులర్ పని అయితే లేదు. కాబట్టి ఆ పేదలకి 100% ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం కట్టియాలని చెప్పి నేను సూచన చేస్తాను. రెండవది ఏంటంటే, ఈ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు మీరు ఒకసారి విజిట్, మీకు అనుభవం ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుభవం ఉంది. కొన్నిటికి రోడ్లు లేవు, కొన్నిటికి లైటింగ్ లేదు, కొన్నిటికి వాటర్ సప్లై, వాటర్ కనెక్షన్ అయితే అసలు లేనే లేదు, డ్రైనేజ్ కనెక్షన్ లేదు, కరెంటు సప్లై లేదు. వాళ్ళకు రూరల్ ఏరియాలో 5-5 కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు రాత్రిపూట పోవాలంటే లైట్లు లేవు. ఎక్కడెక్కడైతే కట్టిన వాటిని కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టినాం కాబట్టి ఆ ఇచ్చిన ఇళ్ళల్లో ఉండడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతున్నాయో తక్షణం అది చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి కూడా నిరర్ధకంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి నేను ఈ కాంప్లెక్స్ ఆ కాంప్లెక్స్ అని చెప్పి చెప్పలేను, ఎందుకంటే మా దగ్గర కూడా హైయెస్ట్ ఎక్కువ ఉండేది మా దగ్గరనే ఉండేది, మేడ్చల్ జిల్లాలో ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి దాని మీద ఒక కమిటీ వేసి, ఎందుకంటే కన్నన్ గారు కూడా కొంచెం ప్రొయాక్టివ్ ఉన్న ఆఫీసరే కాబట్టి కొంచెం ఆ పని చేయాలని చెప్పి దీనికి ఒక కమిటీ వేసి చేయాలని చెప్పి సూచన చేస్తున్నాను. రెండోది మేడం, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థలో మీకు తెలుసు చాలా ఇంపార్టెంట్ డ్రైనేజ్ వ్యవస్థ. అదేమో వాళ్ళు చూస్తారు, జలమండలి వాళ్ళు చూస్తారు, కోఆర్డినేషన్ ఏమో చక్కగా లేదు. నేను కొన్ని స్పెసిఫిక్గా చెప్పినాను, నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకటి రాసిన. ఇవాళ మీకు తెలుసు 1/3 పాపులేషన్ తెలంగాణ మీరు రూల్ చేస్తున్నారు. ఇవాళ మీది ఎంత ఎఫెక్టివ్గా ఉంటే ఇది అంత ఎఫెక్ట్. ఇది గ్లోబల్ సిటీ, ఇది వైబ్రెంట్ సిటీ, చాలా గొప్పగా దూసుకుపోతున్న సిటీ అని మనం అయితే అంటున్నాము. ఇలా హైటెక్ సిటీ పోతేనేమో న్యూయార్క్ లాగా ఉంటుంది మేడం. ఇక్కడ మా అడ్డగుట్టకు పోయినా, లేకపోతే ఇక బాలాజీ నగర్ పోయినా, జవహర్ నగర్ పోయినా ఎట్లా ఉంటుందో, మా వీరన్న గుట్టకు పోయినా, ఎక్కడ పోయినా కూడా ఎంత వెక్కిరిస్తా అంటే ఎంత వ్యత్యాసం ఉందో మనకు అర్థం కావాలి. నేను అంటున్నా నిజంగా ప్రభుత్వాలు కావచ్చు, ఇవాళ మీది కావచ్చు, మీ చూపంతా కూడా ఆ పేదల అడ్డాల వైపు ఉండాలంటున్నాను. ఆ పేదల అడ్డాల వైపు ఉండాలి. వాళ్ళు నోరు లేని వాళ్ళు, వాళ్ళు రారు వాళ్ళు ఇక్కడికి. దయచేసి ఇక్కడ అంటే 60-70% ఆదాయాన్ని ఇచ్చే హైదరాబాద్ ఇక్కడ ఖర్చు పెట్టే డబ్బు మనం రేషియో ప్రకారంగా మీరు చూడండి, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎంత ఖర్చు పెడుతున్నాం, హైదరాబాద్ ఎంత ఖర్చు పెడుతున్నాం చూసి కొంచెం ఆ వ్యత్యాసం లేకుండా, ఆర్తనాదాలు లేకుండా, బాధలు లేకుండా చేయాలని చెప్పి నేను కోరుతాను. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి టౌన్లో ఉన్నారు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నా కాబట్టి నేను ఇలా వనస్థలిపురం ఉంది. వనస్థలిపురం ఒకప్పుడు చిన్న కాలనీలు, మీకు ఇవన్నీ చిన్న చిన్న ఇల్లు ఉండేది, 2 బెడ్రూమ్లు చిన్న ఇల్లు ఉండేది. ఇవాళ ఆ 200 గజాల్లో, ఆ 300 గజాల్లో 4 అంతస్తులు, 5 అంతస్తులు. ఒకప్పుడు 10,000 జనాభా ఉండే ఏరియా ఇవాళ 1,00,000 జనాభా ఉంది, 1,00,000 జనాభా ఉంది. నేను మీకు ఏం సూచన చేస్తున్నా కన్నడ గారు అంటే, మీరు వేసే పైప్ లైన్లు కొత్త జాగాలన్నా ఇప్పుడు ఎక్కడైతే కొత్తగా ఎక్స్పాండెడ్ కాలనీలు వేస్తున్నారు, ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ సింగిల్ ఫ్లోర్ ఇండ్లే, వీటికి ఎంత అవుతుంది, జస్ట్ 6 ఇంచుల డయాస్ సరిపోతుంది, అట్లే వేయకండి. ఇవి ఎన్నటికన్నా మళ్ళీ ఒకనాడు మనసు సరిపోలెక్క అయితే అని, ఎన్నడన్నా ఒకనాడు ఈ కూకట్పల్లి అయితే అని చెప్పి భావించుకొని మీరు పైప్ లైన్ కాస్ట్ తక్కువ, పైప్ లైన్ డిగ్ చేయడానికి ఎక్కువ అవుతుంది, మళ్ళీ సిమెంట్ రోడ్లు ఎక్కువ వేయడానికి ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడైనా చూడండి, మీకు అనుభవజ్ఞులు కాబట్టి చెప్తున్నా, పైప్ లైన్ వేయడానికి తక్కువ కాస్ట్, మళ్ళీ సిమెంట్ రోడ్డు పగలగొట్టేయడానికి ఎక్కువ కాస్ట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే కొత్తగా మీరు ఎక్స్పాన్షన్ ఉన్నటువంటి కాలనీలలో కొత్త కాలనీలు వేస్తున్నారో అక్కడ మాత్రం మీరు ఒక 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు సరిపడా పైపులు అన్నీ సేమ్ అయితే ఒక పైపుల కాస్ట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి పైపులు కొంత పెద్ద డయా వేసే ప్రయత్నం చేయండి. లేకపోతే 2 ఏళ్ళకే 3 ఏళ్ళకే మొత్తం పొంగుతున్నాయి, మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ కేర్ తీసుకోవాలని చెప్పి నేను అధికారులకు చెప్తా ఉన్నాను. రెండవది దాంట్లో కూడా మేడం, ఇవాళ మీకు తెలుసు దీంట్లో హెచ్ఎండబ్ల్యూ ఒక 30% 40% స్ట్రాంగ్ వాటర్ డ్రైన్లు లేకపోవడం వల్ల మళ్ళీ మీరు దీనికే కలుపుతున్నారు. కలపడం వల్ల ఏమైపోతుంది, దాని మీద మీకు అవి ఉంటాయి కదా మీ ఎస్టీపీలు, ఆ ఎస్టీపీల మీద లోటు పడి అవి పనిచేస్తలేవు, డిఫంక్ అయిపోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే ఇంకా ఈ యూజీడీ లైన్లు కానీ ఈ స్ట్రాంగ్ వాటర్ లైన్ కానీ కనెక్షన్స్ ఉన్నాయో వాటిని విడదీసే ప్రయత్నం చేయండి. దయచేసి విడదీసే ప్రయత్నం చేస్తే మీకు ఎస్టీపీలు పనిచేస్తే, నేను స్వయంగా చూసిన ఎస్టీపీలు ఎక్కడ పనిచేస్తలేవు చక్కగా. ఎస్టీపీలు పనిచేయకపోతే ఏమైతుందో మీరు చూస్తూ ఉంటారు. దయచేసి ఆ కేర్ తీసుకోండి. మూడో సూచన ఏంటంటే ఇలా డ్రింకింగ్ వాటర్ సేమ్ థింగ్. మీరు ఇలా 30 ఇప్పుడు హైబ్రిడ్స్ ఉన్నది, మీరు 30 అంతస్తులు ఇస్తున్నారు, అక్కడ వేసే పైపులు అయితే వాటర్ కనెక్షన్ మీకు సేమ్ ఉంటుంది. ఎంత ప్రాబ్లం వస్తే మీరు ఒకసారి చూడు. పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని ఇవ్వాలి. రెండవది, ఒకవేళ ఇస్తే కనుక వాడికి ప్రత్యామ్నాయ డ్రైనేజ్ పైప్ లైన్ కానీ ప్రత్యామ్నాయ డ్రింకింగ్ వాటర్ కనుక ఇవ్వకపోతే పాత కనెక్షన్లకు ప్రెషర్ రాక ఈ కొత్త కట్టిన వాళ్ళు ఈ డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మేనేజ్ చేసుకొని ఎక్కువ డయా పైపులు వేసుకునే ఆస్కారం ఉండదు, వాళ్ళు పైరేజ్ చేసుకునే ఆస్కారం ఉంది. కాబట్టి సామాన్య బస్తీలలో ఉండే జనానికి నల్లా నీళ్ళు ప్రెషర్తో రాకపోతే ఇబ్బంది పడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అల్టిమేట్ విక్టిమైజ్ అయ్యేది పేదవాళ్ళు. కాబట్టి ఇగో ఈ నీళ్ల పైప్ లైన్ విషయంలో కొంత మీరు జాగ్రత్త తీసుకోమని చెప్పి నేను మూడో సూచన చేస్తున్నా. నాలుగో సూచన ఏంటంటే, ఇవాళ మొన్న కన్నడ గారు చెప్పిండ్రు 80% పూటికలు అయిపోయినాయని చెప్తున్నారు. నిరంతరంగా నేను మొన్న పోయి చూసి ఒక ఫోటో కూడా పంపించిన, మీరు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అలానే మనం ఈ డ్రైన్ కూడా పోతా ఉంది, అది డంపింగ్ యార్డ్ లెక్క మారిపోయింది. మీకు అనేక దిక్కులు అవి ఎట్లా ఉన్నాయి. నేను మీరు ఒక 4-5 మంచి పనులు చేసిండ్రు. ఏంటిది, పిల్లలు పడకుండానో పెద్దవాళ్ళు పడకుండానో మరి మీరు లింక్ జాలీలు వేసిండ్రు. అప్పుడప్పుడు పొంగినప్పుడు ఏమవుతుందంటే ఈ లింక్ జాలీలలో మొత్తం చెత్త అంతా పేరుకపోయి మొత్తం వాటర్ బ్లాక్ అయిపోయి వెనుకకు దాన్ని కాలనీ కాలనీ. నేను ఒక్కటేమంటున్నా అంటే మన GHMC ఖర్చు పెట్టే డబ్బు ప్రికాషన్ మీదలో 100 కోట్లు అయితే వరదలు వస్తే మునిగిపోయేటువంటి ఆస్తి 1000 కోట్లు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క ఇల్లు ఒకసారి మునిగిపోతే మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, పెద్దలు మునిగిపోరు ఎప్పుడైనా, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు కింద లో లెవెల్లో కట్టుకుని ఉంటారు, బస్తీలు పేదవాళ్ళ అడ్డాలకే నీళ్ళు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి వాళ్ళ ఇల్లు మునిగిపోతే ఒక సంవత్సరం దాకా మళ్ళీ వాళ్ళు కూలి చేసినా కూడా అది బాగుపడే ఆస్కారం లేదు. కాబట్టి ఇలా ప్రజల ఆస్తులు ఎంత పోతున్నాయి, ఎంత లాస్ అవుతుందని మీరు ఎప్పుడు అసెస్మెంట్ చెయ్యరు. కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు ఒకటి దానికి కెపాసిటీ, క్యారింగ్ కెపాసిటీ లేనటువంటి ట్రైన్లు అసెస్ చేయండి, వాడి ప్రత్యామ్నాయం చేయండి. మీరు కూకట్పల్లికి మీ కుత్బుల్లాపూర్ ఉంది మేయర్ గారు, కుత్బుల్లాపూర్ ఉంది, ఎంత దారుణం అంటే ఏ అసలు వరదల్లా అని సందర్భం లేదు. మీరు రోజు వార్తలు వింటూనే ఉంటారు. బంజారాహిల్స్గా ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది ఎత్తుపాలంటే కాబట్టి. ఎవరికై అంటే ఇగో ఈ లో లెవెల్లో ఉన్న వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను మీకు సూచన చేస్తా ఉన్నా, డ్రైనేజ్ విషయంలో ముఖ్యమంత్రి గారితో మేయర్ గారు మీరు మాట్లాడి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మల్కాజిగిరికి ఒకసారి పార్లమెంటుకు రిప్రజెంట్ చేసి ఉన్నాడు కాబట్టి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఈ కాలంలో కూడా ఉందా అంటారు. మౌలాలి చెప్పిన నేను, మౌలాలి మా రాజ్యలక్ష్మి గారి మధ్యలో ఒక డ్రైన్ ఉంటుంది, అది ఎప్పుడు పొంగుతూనే ఉంటుంది. మేడం ఆ ఇంటికి కార్లు పోవు, ఆ ఇంటికి స్కూటర్లు పోవు, ఆ ఇల్లు చుట్టూ సందు లేకుండా కాంపౌండ్ వాళ్ళు కడతారు. ఆ కాంపౌండ్ వాళ్ళ హైట్ 6 ఫీట్లు 7 ఫీట్లు ఉంటుంది. వాటికి ఒక 4, 5, 6 మెట్లెక్కి గొడ దిగాలి, మళ్ళీ 5, 6 మెట్లెక్కి బయటికి పోవాలి. నేను దీన్ దయాళ్ నగర్, దీన్ దయాళ్ నేను పోయి చూసిన, ఏంటిది అంటే సార్ మాది ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వరదలు వచ్చే ప్రాంతం ఇది, అందుకనే మేము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాం, మాకు ఇక స్కూటర్లు లోపలికి పోవు, కార్లు పోయే ప్రసక్తి లేదు, బాట లేదు అసలు, మనకు అందరికీ లెక్క గేట్లు ఉన్నట్టుగా లేవు, అక్కడ మెట్లెక్కిపోవాలి. మరి ఏంది దీని పరిష్కారం అంటే లేదు, మేము మొత్తం కాలం తిరిగి దిగి ఏదో కొంత చేసినాం కానీ అది ప్రత్యామ్నాయం కాదు. ఏంటి అది అంటే గతంలో ఏ చెరువులు అయితే ఉండనో మేయర్ గారు, చెరువులు అయితే ఉండనో దాని క్యారింగ్ కెపాసిటీ అన్నాడు పెద్ద పెద్ద వాగులు ఉండేది. ఈ భూములన్నీ మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆక్రమించుకోవడం వల్ల దాని క్యారింగ్ కెపాసిటీ పెరిగిపోయింది. Water spread area is same. వర్షం పడ్డప్పుడు ఎంత ఏరియా నుంచి అయితే వాటర్ రావని అవన్నీ వస్తూనే ఉంటాయి. కాబట్టి తగ్గట్టుగా లేకపోవడం వల్ల వచ్చే సమస్య ఎక్కడైతే మీరు ఐడెంటిఫై చేస్తారో దానికి అక్కడ మనకి ఇప్పుడు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టింది మీరు బ్రహ్మాండంగా ఉంది కాదంటలేము. దాన్ని ఏం చేయండి, కొంచెం పైనుంచి ట్యాప్ చేసి ఇంకో డైవర్షన్ చేయండి రోడ్లకి. ఇప్పుడు కొత్తగా ఇండ్లను తవ్వుడుగా అంటే డిస్టర్బ్ చేసి కానీ చేయకుండా రోడ్లన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి ఆ పని తప్పకుండా మీరు చేయమని చెప్పి మీకు మూడో సూచన చేస్తా ఉన్నా మేడం. నాలుగోది, ఇప్పుడు మన పార్కులలో మీరు ఈ ఎక్విప్మెంట్ అంతా పెడుతున్నారు. కొంచెం నేనేమంటున్నా, క్వాలిటీకి క్వాలిటీ లేని దానికి మధ్య ఇంకో 10% తేడా ఉంటుంది కావచ్చు. మనం శాంక్షన్ చేసినప్పుడు ఉండే శ్రద్ధ అది పెట్టేటప్పుడు చూసుకుంటూ లేరు. 4 నెలలకే 3 నెలలకే పోతా ఉన్నాయి. 5 లక్షలు 10 లక్షల రూపాయలు పెడుతున్నాం కాబట్టి నేనేమంటున్నా, కొంత క్వాలిటీ ఇన్సూర్ చేసి ఏర్పాటు చేయండి. పెట్టినాం 4 రోజులకే మళ్ళీ ఖరాబ్ అయిపోతే కష్టమైనటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేసే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. పార్కులు కూడా ఇప్పుడు ఇప్పటికైనా సరే మీకు తెలుసు, కాంక్రీట్ జంగల్ అయిపోయింది బిడ్డ, టెంపరేచర్ పెరుగుతుంది బిడ్డ, ఇవన్నీ అంటున్నాం మనం. నేను అంటున్నా ఇప్పటికైనా ఉన్న పార్కులు ఏవైతున్నాయో మీరు ఎందుకో నిశ్చేష్టలై ఉన్నారు, ఆక్రమించుకుంటూ పోతూనే ఉన్నారు. నేను స్వయంగా చూసిన కొన్ని వందల పార్కులు కనుమరుగైపోయినాయి. ఇప్పటికైనా ఉన్న వాటిని అధికారులు ప్రొయాక్టివ్గా ఉండి వాటిని చేసుకొని కొంత వాటిని మేనేజ్ చేసే ప్రయత్నం చేయండి. గుళ్ళ పేరిట ఉన్న భూములను కూడా కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అక్కడక్కడ. ఆ గుళ్ళ కోసం ఉంటుంది, ఏమవుతుంది, ఏమైనా ప్రైవేట్ వ్యక్తులు కాదు కదా, గుళ్ళ కోసం కానీ ఇంకా స్పిరిచువల్ దానికోసం కానీ ఉండే అవి ఉండనివ్వండి. ఎందుకంటే వాటి డిస్టర్బ్ చేస్తే ఎప్పుడైనా పేదోళ్ళు ఎవడైనా పెళ్లి చేసుకోవడానికో లేకపోతే ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు ఉండడానికో అక్కడికి వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మీ ఎంత వీలైతే అంత. నేను మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మేడం. కూకట్పల్లిలో ఒక గుడి ఉంది. గుడికి 500 గజాల జాగా ఉంది. దాని పక్క పంట ఒక 200 గజాల జాగా ఉంది. వాళ్ళు ఏం కోరిందంటే ఈ 200 జాగాలు కూడా మాకు ఇవ్వమని. ఆ 200 జాగాలో ఒక రేకుల షెడ్ వేసుకుంటే టెంపుల్ వాళ్ళు దాన్ని కూలగొట్టిపోయింది. ఎవరు ఆ సంస్థ ఎవరిదో, హైడ్రా కాదు, వాళ్ళు హౌసింగ్ బోర్డులు కావచ్చు. నేనేమంటున్నా అంటే హౌసింగ్ బోర్డుతో కూడా మీరు కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ఇట్లాంటి భూములు ఉన్నాయో కనీసం ఎక్కడ మనకి ఏం లేకుండా పోయింది. మీరు కూకట్పల్లి ఒకసారి పోయి చూడండి, అసలు సైకిల్ కూడా పోయిన పరిస్థితి ఉన్నది, సైకిల్ కూడా పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అట్లాంటి గుళ్ళకు పక్క పండుండే భూములు కానీ, పార్కులకు పక్క పండుండే భూములు కానీ, డిజిగ్నేటెడ్ ఈ పార్కుల ల్యాండ్ కానీ కాపాడమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. తర్వాత కోఆర్డినేషన్ లేదు మనకు. ఇప్పుడు మీ HMW ఉంది, వాళ్ళ మీద అంటే మన మీద అంటున్నాం, మన మీద అంటే వాళ్ళ మీద అంటున్నాం. ఎట్లా చేసి కోఆర్డినేషన్ చేసుకుని చేయండి. నేను మొన్న ఒక 2 టైమ్స్ నేను ఒక మీటింగ్ పెట్టినా, అప్పుడు ఇల్లంబర్తి గారు ఉండే రైల్వేస్ విషయంలో. మీరు ఎప్పుడైనా చూసిందో లేదో, ఈ మధ్య కాలంలో రైళ్ళ స్పీడ్ పెరిగింది, రైళ్ళ ఫ్రీక్వెన్సీ పెరిగింది. ఈవెన్ చాలామంది తెలియకుండానే నేను లోకల్ చూస్తూ ఉన్నా, చాలామంది చచ్చిపోతున్నారు. ఆ ఫోటోలు అవన్నీ నేను పెడతా. నేను ఏం ప్రపోజ్ చేసినా, నేను రైల్వే మంత్రి గారిని 2 సార్లు మీటింగ్ పెట్టినా, అయ్యా మీరు నా ఒక్క హైదరాబాద్లో కాదు, ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయో ఆ నగరాల గుండా పాస్ అయ్యేటువంటి ఈ రైల్వే ట్రైన్లు ఏవైతున్నాయో చాలా స్పీడ్ ఎక్కువ అయిపోయింది, 150 కిలోమీటర్ స్పీడ్ తోటి వాళ్ళు అసెస్ చేయలేక చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి నేనేమన్నా అంటే ఎన్ని వీలైతే కానీ ప్రజలు పట్టాల మీదకి రాకుండా ఉండే పద్ధతులలో ప్రజలు నేను మన సనత్ నగర్ నుంచి వెళ్ళి పత్తినగర్ పోయినా. నేను పత్తినగర్ పోతే ఎంతమంది చచ్చిపోతున్నారు, 170 మంది చచ్చిపోయింది సార్ అని చెప్పింది, 170 మంది చచ్చిపోయిందని చెప్పి. నేనేమంటున్నా, మీరు కోఆర్డినేషన్ కనుక చేస్తే ఎన్ని అండర్ పాసులు, ప్రజలు నడిచే అండర్ పాసులు ఉంటాయి, మీకు స్కూటర్లు పోయి అండర్ పాస్లు ఉంటాయి, ఆటోలు పోయి అండర్ పాస్లు ఉంటాయి, అన్ని బస్సులు పోయి అండర్ పాస్లు కానీ అన్ని హెవీ వెహికల్స్ పోయి అండర్ పాస్లు అక్కర్లేదు. కరణ్ గారు, నేను ఇంకా మీకు ఏమంటున్నా మీరు ఒక సింగిల్ పైసా పెట్టుబడి లేకుండా రైల్వే డిపార్ట్మెంట్ తోటి ఒక మీకు కాచిగూడ యాకత్పుర పోయే లైన్ ఉన్నది, లేకపోతే సనత్ నగర్ పోయే లైన్. మీరు హైదరాబాద్ నగరంలో ఎన్ని అండర్ పాస్ల కోసం మీరు వచ్చేస్తారు. సపోజ్ మనకు పట్టాలు 8 ఫీట్ల హైటు 9 ఫీట్ల హైట్ తోటి పోయేటి ఉంటాయి, ఈజీగా అవుతాయి. అక్కడక్కడ కొంత భూమి లెవెల్నే ఉంటాయి, అక్కడ డ్రైనేజ్ కొంచెం మీకు తెలుసు, ఆ టనల్స్ కొడితే డ్రైనేజ్ పోతుంది. మీరు ఎక్కడెక్కడ 100 కావచ్చు, 150 కావచ్చు, ఎన్నైనా ఇప్పుడైనా సిద్ధంగా ఉన్నాం. నేను 2 సార్లు మీటింగ్ పెట్టినా, దయచేసి దానికి సహకరించమని చెప్పి కోరుతున్నాను. లేకపోతే చచ్చిపోతున్న వాళ్ళంతా ఎవరు చచ్చిపోయి, పత్తే నగర్ ఉంది, పత్తే నగర్లో ఉన్న వాళ్ళంతా మేడం, పత్తే నగర్ అంతా ఇండ్లల్లో పని చేసుకొని బతికేటోళ్ళు. వాళ్ళు ఎటు పోవాలి? సనత్ నగర్ దిక్కు పోవాలి వాళ్ళు. పాపం వాళ్ళు 1000 మంది 2000 మంది మహిళలు వచ్చి ఏడుచుకుంటా బిడ్డ గిట్ట గిట్ల సంగతి అని చెప్తే, ఈ ఏడుచుకుంటా అంటే వాళ్ళు నిజంగా బాధ అనిపించింది. కాబట్టి దయచేసి అట్లాంటి రైలు క్రాసింగ్లు చాలా ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని అటుపక్క రోడ్డు ఉంటే చాలు, ఇటుపక్క రోడ్డు చాలు, మనం టన్నల్ కొట్టి ఏర్పాటు చేసుకుందాం. ఎన్ని అయినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత మీకు రైల్వే డిపార్ట్మెంట్ ఉంది, కోఆర్డినేషన్ లేదు. నేను 2 సార్లు మీటింగ్ పెట్టినా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వినాయక నగర్, వాజ్పేయి నగర్ ఉంది, వినాయక నగర్ ఉంది, షఫీల్ కూడా ఉంది, అన్ని శాంక్షన్ అయినాయి. 20 ఏళ్ల క్రితం శాంక్షన్ అయింది. ఎక్కడ మన 133 డివిజన్లో దాని మచ్చ బొల్లారం దగ్గర 20 years back start అయినాయి. కొన్ని కొన్ని దగ్గర రైల్వే మంత్రులతో శిలాఫలకాలు కూడా వేసారు, కానీ ఇంతవరకు తట్టడి మట్టి తీయలేదు. మీరు అర్థం చేసుకోండి ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందో. 2-2 గంటలు కదా మనం, మేము ఇంటికాంచి 2-2 అవర్స్ అవుతుంది. ఆఫీసులో అలసిపోవడం దానికంటే ట్రాఫిక్లో అలసిపోతున్నటువంటి బాధ ఎక్కువ ఉన్న విషయం మీకు తెలుసు. ఎన్ని కట్టుకున్నా కూడా సమస్యను అధిగమించలేకపోతున్నాం. మీరు దయచేసి ఈజీగా అయ్యేటువంటి పనులు ఏవైతున్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో గట్లాంటి అన్ని కూడా మీరు చేసే ప్రయత్నం చేయండి. రైల్వే డిపార్ట్మెంట్ ఏం ఒప్పించినాం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోయినప్పటికీ కూడా 100% ఇంతకుముందు ఏముండే అంటే కాంట్రిబ్యూషన్ ఉండేది, ఇలా కాంట్రిబ్యూషన్ లేకుండా కూడా ఒప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు దయచేసి ఆ పని చేయమని చెప్పి కోరుతున్నా. తర్వాత GHMC కాకపోవచ్చు కానీ ట్రాఫిక్ కూడా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి. కొన్ని కొన్ని దిక్కుల సిగ్నల్స్ లేవు, కొన్ని కొన్ని దిక్కుల కనీసం పోలీసులు ఉండలేరు కాబట్టి అది చాలా పెయిన్ఫుల్. ఎంత తిట్టుకుంటున్నారు అంటే 20-20 నిమిషాలు, 30-30 నిమిషాలు ట్రాఫిక్ ఎవరు ట్రాఫిక్లో జామ్ అయినా కూడా ఇబ్బంది పడుతుంది. కాబట్టి దయచేసి మీరు కొంచెం ఆ ప్రయత్నం చేయండి. తర్వాత రోడ్లు అయితే నోరున్నోళ్ళు డబ్బులు తీసుకుపోతారు, మీకు తెలుసు. నోరున్నోళ్ళు డబ్బులు తీసుకుపోడు కాదు, ఎక్కడ నీడుందో అక్కడ ఇవ్వండి దయచేసి. ఈ కార్పొరేటర్ 2 కోట్లు ఇచ్చిన కాబట్టి నాకు 2 కోట్లు ఇవ్వండి నేను అంటలేను, కానీ మీరు ఏమనుకోకండి. నేనేమంటున్నా అంటే కొత్తగా ఎక్కడెక్కడైతే కనీసం రోడ్లు లేవో, కనీసం మోరీలు లేవో, కనీసం నీళ్ళ పైపులు లేవో, కనీసం లైట్లు లేవో వాటికి ముందిచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కడెక్కడైతే ఆల్రెడీ సిమెంట్ రోడ్ ఉంది, కొంచెం గుంతలు పడగానే మళ్ళీ ఒక లేయర్ వేసులు, మళ్ళీ ఒక లేయర్ డాంబర్ వేసే కాకుండా మీరు ఆ పని చేయండి. బాగా పైసలు ఉన్నప్పుడు తప్పకుండా పని చేయండి. మీరు ఆ పాత రోడ్ల మీద వేసే సిస్టమ్ వద్దంటలేను, కానీ వాటికేమో హోల్స్ పూడ్చే ప్రయత్నం చేయండి. అసలు లేని దగ్గర మీరు కొంత చేసే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నా. లైటింగ్ విషయంలో కూడా మీరు మేడం చాలా బ్యాడ్ ఉంది అది లైటింగ్. లాస్ట్ అయిపోయింది మేడం. నేను దయచేసి కన్నన్ గారు మీకు అన్నీ తెలుసు, కొంచెం నేను పార్టీల గురించి మాట్లాడుతున్నాను, నేను హైదరాబాద్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ డిస్కషన్ లేకుండా చూస్తామని ఆశిస్తూ నమస్కారం.
No, one second, ex officio Rajasekhar గారు మాట్లాడు.
Thank you honourable mayor గారు, డిప్యూటీ మేయర్ గారికి, ఎక్స్ అఫిషియో మెంబర్స్కి, కార్పొరేటర్లకి, ఇక్కడున్న అధికారులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఈటల రాజేందర్ గారితో ఏకీభవిస్తున్నా మేడం. రైల్వే బోర్డు సెప్టెంబర్ 2022లో ఒక తీర్మానం చేసుకున్నారు. 100% ఎనీ లెవెల్ క్రాసింగ్స్ని పూర్తి చేస్తా, అంటే లెవెల్ క్రాసింగ్స్ ఉంటే 100% ఫండ్ మేమే ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారు. దాంట్లో ఏంటంటే మన నుంచి ఎన్ఓసీలు కావాలి, మన యూటిలిటీస్ నుంచి, మన ఇప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ కానీ, ఎలక్ట్రిసిటీ బోర్డు కానీ, మన టౌన్ ప్లానింగ్ వాళ్ళతో కానీ, ఈ విధంగా ఎన్ఓసీలు. నేను ఎన్నికైన సంది 1 ఇయర్ ప్రాంతంలో మా యొక్క రైల్వే ఆర్యూబీలు నిర్మించుకోవడానికి ఒక 1 ఇయర్ కాలం పట్టింది మేడం. ఎంఆర్ఓ చుట్టూ తిరిగి ఆడ రేట్స్ ఎంత ఉంటున్నాయి, వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాలా, ఎలక్ట్రిసిటీ బోర్డు తోటి వాళ్ళ లైన్స్ని షిఫ్ట్ చేసుకోవాలంటే ఎంత కావాలని, ఉదాహరణకు ఒక 74 కోట్లతోటి వాజ్పేయి నగర్ది రైల్వే బోర్డు ఇస్తా అని చెప్పినాక మన వాళ్ళు ఏంటంటే బండ గుర్తుగా, బండ అంటే ఒక బండ లెక్కగా ఇంత అవుతుంది అనేసి ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ ఆ ఫైల్ని వాపస్ పంపిస్తున్నారు మనకి. వాపస్ పంపించడం మూలాన మళ్ళీ టైం ల్యాప్సెస్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి సార్ చెప్పింది కొంచెం దృష్టిలో పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా. అయితే ఇందులో ఇంకా ముఖ్యమైన సూచనలు మేడం, ఒకటి ఏంటంటే ఈ వార్డ్ ఆఫీసులని పెట్టిండ్రు. ఈ వార్డ్ ఆఫీసులు గత 6 నెలలుగా తాళం వేసి పెట్టిండ్రు మేడం. ఉదాహరణకు మాకు ఒక చిన్న సమస్య చెప్తా నేను. అశోక్ నగర్ అని మా 135 డివిజన్లో ఓ హర్జన బస్తీ మేడం. అందులో 3 ఫీట్ల గల్లీలు, 6 ఫీట్ల గల్లీలు ఉన్నాయి. అందులో బర్త్డేలు చేసుకోవాలన్నా, ఎవరైనా కాలం చెంది చనిపోయినా వాళ్ళు ఏం చేసుకోవాలనుకున్నా ఆ యొక్క కమ్యూనిటీ హాల్ని యూజ్ చేసుకుంటుండే. ఆ కమ్యూనిటీ హాల్ని వీళ్ళు తీసేసుకొని వార్డ్ ఆఫీస్ పెట్టిండ్రు. బట్ ఆ వార్డ్ ఆఫీస్ని నిరుపయోగంగా ఏ రకంగా దాన్ని యూజ్ లేకుండా అట్లనే పెట్టిండ్రు. ప్రతి దగ్గర ప్రతి ఒక్క వార్డ్ ఆఫీసు ఎన్నో ఇప్పుడు రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనుకోవచ్చు, బస్తీ వాళ్ళు అనుకోండి, ఇష్టపూర్వకంగా అప్పుడున్న ఎమ్మెల్యేలనో ఎంపీలనో బతిమలాడుకొని అది కట్టించుకున్నాక వీళ్ళు గుంజుకొని దాన్ని నిరుపయోగంగా పెట్టిండ్రు. కాబట్టి మీరు దయచేసి వాటిని విడిపించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మేడం, మా దగ్గర ఒకటి 198, 199 అనే సర్వే నంబర్లో హిందూ శ్మశాన వాటిక ఉంది మేడం. నిజంగా ఈ దేశంలో హిందువులంటే ఇంత చులకననా అనేది నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఆ హిందూ శ్మశాన వాటికలో ఒక డంపింగ్ యార్డ్ పెట్టిండ్రు, 2 ఎకరాలు శాంక్షన్ చేసిండ్రు అంటుండ్రు, కానీ GHMC అక్కడ ఉన్న డీసీ 2 ఎకరాలు ఇచ్చిండ్రు అంటారు, అక్కడ ఉన్న ఎంఆర్ఓ అంటారు ఇది హిందూ శ్మశాన వాటికనే, దీంట్లో మనం ఏ మాత్రం ఏ రకమైన చర్యలు చేపట్టొద్దని ఎంఆర్ఓ రెవెన్యూ డివిజన్ వాళ్ళు కలెక్టర్ గారు వాళ్ళు చెప్తారు. డీసీ గారు వచ్చి 2 ఎకరాలు ర్యామ్కి వాళ్ళకు అప్పచెప్తా అని చెప్తారు. దయచేసి హిందువుల కోసం హిందూ శ్మశాన వాటికని మీరు దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా మేడం, మీకు ఇవాళ ఎస్టీపీ కట్టిండ్రు మా దగ్గర సఫిల్ కూడా దగ్గర. బట్ అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే ఆ కట్టేటప్పుడు ఏదైతే చెక్ డ్యామ్ కట్టిండ్రో ఆ నీళ్ళని లిఫ్ట్ చేసుకోవడానికి అక్కడ ఆగితే ఆ చెక్ డ్యామ్ కట్టించింది అక్కడ సిల్ట్ పేరుకపోయింది మేడం. దాని ఇంకా ఉన్న బలరాం నగర్ లో ఆ నీళ్లు పెరిగిపోయి అక్కడ వచ్చే డ్రైనేజ్ కూడా అది రాకుండా రివర్స్ పోతుంది. ఆ సిల్ట్ తీయమని ప్రాజెక్ట్ డివిజన్ వాళ్ళని అడుగుతున్నాము, అది మన మెగా వాళ్ళకు వచ్చినట్టుంది, వాళ్ళని అడుగుతున్నాము, మన GHMC వాళ్ళని అడుగుతున్నాం, హెచ్ఎం ఎవరు కూడా మాకు సంబంధం లేదు అంటున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒట్టి నీళ్ళు వచ్చి ఓవర్ఫ్లో అయ్యి మళ్ళీ అదే చెర్లకు వెళ్ళిపోతున్నాయి. అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ఏ విధంగా నిరుపయోగంగా ఇంతకుముందు సార్ చెప్పినట్టు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టి మనం ఏ రకంగా కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో ఎస్టీపీలు వల్లనే. ఎందుకంటే సిల్ట్ వచ్చినాక ఆ చెక్ డ్యామ్ నీళ్లు ఇక్కడ వరకు ఉంటే ఆగిపోయి ఇప్పుడు ఇక్కడ వరకు సిల్ట్ వచ్చేసింది, మీదికి ఓవర్ఫ్లో అయిపోతుంది. అండ్ దయచేసి ప్రతి ఎస్టీపీ దగ్గర ఫ్లో మీటర్ వాళ్ళ అవుట్పుట్ ఇచ్చే దగ్గర ఓ ఫ్లో మీటర్ పెట్టి చెక్ చేయాల్సిందిగా కూడా ఒక మీకు సూచన చేస్తున్నా మేడం. అదే కూడా ఇంకోటి సఫాయి వాళ్ళని, ఇప్పుడు మా మల్కాజ్గిరి సర్కిల్ ఉంది మేడం, 476 మంది పేపర్ మీద ఉన్నారు. అందులో 38 మంది వాళ్ళు చనిపోవడమో రిటైర్ కావడమో వాళ్ళ ఇండిస్పోజ్డ్ ఉండడం మూలాన వాళ్ళు పనిచేస్తలేరు. ఇంకొక 50-52 మంది రెగ్యులర్ లీవ్స్ మీద ఉంటారు. అంటే 360, 370. మాకు అక్కడ రోడ్డు సాంద్రత ప్రకారంగా 706 మంది రిక్వైర్మెంట్ ఉంది. ప్రతిరోజు మేము ఏఎంఓహెచ్కి ఫోన్ చేసి మేడం ఇక్కడ లేదు, క్లీన్ లేదు, అక్కడ లేదు అంటుండ్రు. ఇది ఒక 10-15 ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్న సమస్య మేడం. దయచేసి, ఎందుకంటే మీరు ఈ సఫాయి వాళ్ళని పెంచి ఎన్నో రకాల ఇలా ఇసూసు బండ్లను తెస్తుర్రు మోడర్న్గా, బట్ ఇది కూడా అట్లాంటిది. ఈ డైలీ మనకున్న సమస్యలు నాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా దీనికి సమ్మతిస్తారు. ఊడ్చే వాళ్ళు చాలా మంది తక్కువ అయిపోయినారు మేడం. ఇంకొక చిన్న ఇది మేడం, సిఆర్ఎంపి రోడ్స్ మా యొక్క డివిజన్లో మల్కాజ్గిరి సర్కిల్లో కానీ అల్వాల్ సర్కిల్లో కానీ వాళ్ళు ఏదైతే కమిటెడ్గా వాళ్ళ కాంట్రాక్ట్ ప్రకారం తీసుకున్నారో ఒక్క పనిని కూడా చేయలేదు. నేను అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జోనల్ కమిషనర్ ఆఫీసులలో దాన్ని రివ్యూ చేయొచ్చు అని, కానీ జోనల్ కమిషనర్లు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈ 1 year ఇంకొక 6 నెలలు పోతే వాళ్ళు బయట పడిపోతారు మేడం. ఈ 6 నెలలలో వాళ్ళు మెయింటెనెన్స్ చేయాలనేసి పెట్టుకున్నారు. ఇప్పుడు రోడ్ కింద ఉన్న నాలాని ఎక్స్పాన్షన్ చేయాలా, ఎక్స్పాన్షన్ చేయలేదు. ఫుట్పాత్లు కట్టాలా, ఫుట్పాత్లు కట్టలేరు. మీరు మల్కాజ్గిరి వచ్చి చూస్తే 2 సర్కిళ్ళల్లో ఏ రకమైన పనులు వాళ్ళు చేయలేరు. ఇప్పటికీ పాట్ హోల్స్, నేను అన్ని రోడ్లన్నీ వీడియోస్ తీసేసి పెట్టుకున్నాను. దయచేసి మీకు పంపించమంటే పంపిస్తాను. వాళ్ళ మీద మా యొక్క సర్కిల్ అయితే ఒక విజిలెన్స్ టీమ్ని పంపించండి, ఎంక్వైరీ చేయండి. నన్ను కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తే నేను కూడా దాని మీద చూస్తా అని చెప్పేసి చెప్తున్నాను మేడం. ఇంకొక చిన్న
ఓకే, రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు, thank you, thank you.
thank you madam.
Rajasekhar గారు, రాజశేఖర్ గారు మాట్లాడండి.
ఈడ కూర్చున్నా madam. Madam, good afternoon madam, almost good afternoon madam.
yeah.
Etela Rajender గారు, గౌరవ ఎంపీ గారు హెచ్ఎండబ్ల్యూఎస్ ఇష్యూస్ పైన రీసెంట్గా వాళ్ళ కార్పొరేటర్స్ అందరు కూడా ధర్నా చేయడం జరిగింది మేడం. ప్రాబ్లమ్స్ అయితే అందరికి ఉన్నాయి, it's not problem లేదంటలేను మేడం. గౌరవ కమిషనర్ గారిని మీ త్రూ అడుగుతున్నాను మేడం, మనం సెవరేజ్కి సెస్ కలెక్ట్ చేస్తున్నాం మేడం, ఎందుకు మనము హెచ్ఎండబ్ల్యూఎస్కి డబ్బులు డిపాజిట్ చేస్తలేమనే దానిపైన వాళ్ళు పోయినప్పుడల్లా మా అందరు కార్పొరేటర్లు అడుగుతున్న క్వశ్చన్, మీ GHMC నుంచి మాకు డబ్బులు రావట్లేదు, డబ్బులు రాకపోవడం వల్ల మాకు సరైన మెకానిజం మాకు ఇబ్బంది అవుతుంది అనే క్వశ్చన్ ఆయన తీసుకొస్తున్నప్పుడు మన దగ్గర ఉన్న ఆన్సర్ ఏంది? మనం కడుతున్న సెస్ని ఎందుకు డైరెక్ట్గా వాళ్ళకి ఎస్క్రో అకౌంట్కి ఎందుకు షిఫ్ట్ చేయలేకపోతున్నాం? టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా మనకు వస్తున్న డబ్బులు డైరెక్ట్గా ఎస్క్రో అకౌంట్కి ఇచ్చేస్తే రేపు వాళ్ళు అడుగుతున్న ఆన్సర్, వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ మన దగ్గర ఆన్సర్ ఉండాలి మేడం. బట్ అది ఎందుకు మనం తీసుకోలేకపోతున్నామో గౌరవ కమిషనర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది madam. At the same time madam, గౌరవ ఎంపీ గారు ఇద్దరు పార్లమెంటేరియన్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళిద్దరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. మూసీ అనేది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు మనం హైదరాబాద్లో తీసుకున్నాం మేడం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. నేను ఇద్దరు ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా అసదుద్దీన్ గారు, అందరు ఎంపీస్ అందరు కూడా, ఆల్మోస్ట్ స్టేట్ ఎంపీస్ అందరు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా మేడం, వీళ్ళ త్రూ గౌరవ ఏదైతే మోడీ గారు సబర్మతి రివర్ ఏ విధంగా అయితే డెవలప్ చేసిర్రో మూసీ రివర్ ని కూడా అదే విధంగా డెవలప్ చేసి ఆలోచన మన మోడీ మన రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి, ఎస్ మోడీ గారు కూడా ఉండాలి కాబట్టి, మోడీ గారికి కూడా ఉండాలి కాబట్టి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ గౌరవ ఎంపీలు అందరు కూడా కలిసి మోడీ గారిని విజ్ఞప్తి చేసి ఈ హైదరాబాద్ ని డెవలప్ చేయవలసిందిగా మీ త్రూ ఎంపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం madam. Thank you.
Mayor madam, आपके ज़रिए मैं कमिश्नर साहब को बोलना चाहता हूँ कि।
యా.
రెడ్డి గారు, నేను సబర్మతి రివర్ ఫ్రంట్కు నేను పోయినా ఎప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు. సబర్మతి రివర్ ఫ్రంట్కి పోయి మొత్తం దాన్ని స్టడీ చేసి వచ్చి దీన్ని కరీంనగర్ చేసుకోవాలని చెప్పి ఒక 700 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి ఇవాళ అక్కడ మానేరు రివర్ ఫ్రంట్ ఆ తీగల వంతెన.